Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగచేతును. కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, ఈ క్రిస్మస్ దినాల్లో నువ్వు ఏ దుఃఖంతో ఉన్నావో, ఏ విచారంతో ఉన్నావో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చి నీ విచారాన్ని కొట్టివేసి నీకు ఆనందము కలుగు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడును గాక. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృపా, కనికరం కలిగిన తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ప్రభువా తండ్రి, మేమైతే తండ్రి నీ యందు ఆనందించుచున్నామయ్యా. మరి ఎవరైతే నాయన తండ్రి ఆ యొక్క విచారములో, ఆ దుఃఖాలతో తండ్రి ఎటువంటి సమస్యల్లో ఉన్నారో ప్రభువా, ఆ యొక్క దుఃఖాన్ని విచారాన్ని కొట్టివేసి నిజమైన ఆనంద సంతోషాలతో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.